అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరం జీవితంలో ఏదో ఒక సమయంలో గ్రహదోషాలతో లేదా ఏలునాటి శని వీటితో బాధపడుతూ ఉంటాము. కాబట్టి అలాంటప్పుడు మంత్రాలు, పెద్ద పెద్ద పూజలు చేయించుకోవడం వీలు కాని వారు సులభంగా మన హిందూ మతంలో ఏం చెప్పారంటే, ఆవులకు ఆహారం ఇవ్వడం అంటే గోగ్రాస సేవ. ఇది జ్యోతిష్య అలాగే ఆధ్యాత్మిక ప్రయోజనాలతో కూడిన ఒక అభ్యాసం. దీనివల్ల ప్రతికూల గ్రహ ప్రభావాలు తగ్గించడం మరియు సానుకూలత అలాగే అదృష్టాన్ని ఆకర్షించడానికి సహాయపడుతుంది. కేవలం గోమాత స్పర్శతో మన చేతి రేఖలే మారిపోతాయి. మన చేత్తో గ్రాసం తినిపించేటప్పుడు కేవలం గోమాత నాలుక మన చేతికి తగిలినంత మాత్రం చేత మన చేతిలో ఉన్న రేఖలు మారిపోయి జీవితం మెరుగుపడుతుంది. వీలైతే ప్రతినిత్యము goseva చేయడానికి కొంత సమయం కేటాయించండి. ఒకవేళ వీలు కాని వారు నిర్దిష్ట రోజుల్లో వేర్వేరు ఆహారాలు వేర్వేరు గ్రహాల ప్రభావాలను పరిష్కరిస్తాయి. ఉదాహరణకి ముఖ్యంగా బుధవారం నాడు పచ్చని గడ్డి లేదా మేత తినిపించడం వల్ల తెలివితేటలు నియంత్రించే బుధుడి యొక్క ప్రయోజకరమైన ప్రభావాలు మన మీద పడతాయి. అలాగే ఆవుల నుంచి వచ్చే సానుకూల ప్రకాశం మరియు శక్తి రాహువు, కేతువు వంటి ఛాయాగ్రహాల ప్రతికూల ప్రభావాలను కూడా తొలగిస్తాయి. మానసిక స్పష్టత మరియు ఊహించని దురదృష్టాల నుంచి రక్షణ కలిగిస్తుంది. ఈ నిస్వార్థ సేవ మంచి కర్మను నిర్మిస్తుంది. ప్రతికూల శక్తులను శుభ్రపరిచి మరియు గత జన్మల పాపాల కర్మల నుంచి కూడా మనల్ని కాపాడుతుంది. హిందూ మతంలో ఆవులను గోమాత, ఆవుని తల్లిగా గౌరవిస్తాము మరియు ఆవులో 33 కోట్ల దేవుళ్ళు, దేవతలు నివసిస్తారని నమ్ముతాము. ఆవుకి సేవ చేయడం అన్ని దేవతలకు సేవ చేసినట్టుగా పరిగణింపబడుతుంది. ఇది ఆరోగ్యం, సంపద మరియు ఆనందం యొక్క దైవిక ఆశీర్వాదాలను ఆకర్షిస్తుంది. అలాగే ఆవుకి గ్రాసం ఇచ్చేటప్పుడు లేదా తగిన ఆహారాన్ని ఇచ్చేటప్పుడు ఈ Slokam పఠించడం మంచిది. అదేంటంటే, పంచభూత శివే పుణ్యే పవిత్రే సూర్య సంభవే ప్రతీచ్ఛేమం మాయాదత్తం సౌరభేయి నమోస్తుతే. వీడియో నచ్చితే ఈ శ్లోకాన్ని కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ శ్లోకాన్ని నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, చూడండి.